Hi, hello friends, welcome back to our channel. Friends, మా ఛానల్ అయితే కొందరు మా సబ్స్క్రైబర్స్ స్వచ్ఛమైన తేనె కోసం వీడియో చేయమని అయితే కామెంట్ చేయడం జరిగింది. అందువలన మేమైతే ఈ తేనె కోసం వీడియో చేస్తున్నాం. అలాగే మేము ఎప్పటి నుంచో మేము అనుకుంటున్నాము తేనె వీడియో చేద్దామనేసి, కానీ మాకైతే తేనె కనిపించలేదు. కానీ ఇప్పుడైతే మాకు కనిపించింది. మా బాబాయ్ వాళ్ళైతే మాకు చెప్పారు తేనె ఉందనేసి. అందుకనే మేమైతే ఆ వీడియో చేయడానికైతే మేము వెళ్తున్నాం. అలాగే మాతో పాటు మా తోటి యూట్యూబర్ అన్న అయితే మాతో పాటు కూడా వీడియో తీయడానికి వస్తున్నారంట. ఆ యూట్యూబ్ ఛానల్ వచ్చేసి PPM Manyam tribal YouTube channel అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఆ యూట్యూబ్ ఛానల్ కూడా చూసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడైతే మనం ఆ తేనె తీయడానికైతే అడవికైతే వెళ్ళిపోదాం.
ఈయన మాకు చిన్నాన్న అవుతారు. ఆ జీడిపిక్కలకి వచ్చి ఆ అడవిలో ఒక తేనెనైతే చూసారంట. సో డాడీని అడుగుదాం. డాడీ, పెద్దదేనా తేనె? కజ్జయ్? ఏనవి, ఏనా లట్టిదకి ఏనవి?
ఈ చోట భూమితో, కళ్ళతో.
భూమితో?
కళ్ళతో.
ఫ్రెండ్స్, తేనె అయితే ఒక రాయి దగ్గర అయితే వచ్చిందట. సో ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళి మా గిరిజన పద్ధతిలోన ఈ తేనెను ఏ విధంగా తీస్తామనేది నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే మాతో పాటు ఇదిగో ఈ అబ్బాయి కూడా ఒక యూట్యూబరే. సో నాకు ఈరోజు సపోర్ట్ చేయడానికి అయితే వచ్చారు. అతని ఛానల్ అయితే Village life with Sanju అనేసి ఉంటుంది, ఒకసారి విజిట్ చేయండి, ఓకేనా? ఆ అబ్బాయి కూడా ఈరోజు అయితే మన వీడియోలో కనిపిస్తాడు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. సో న్యాచురల్ తేనె కాబట్టి మీకు కూడా నచ్చుతుంది. సో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా మన ట్రైబల్ కల్చర్ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ముఖ్యంగా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం రండి.
ఫ్రెండ్స్, ఈ తీగను ఎప్పుడైనా మీరు చూసారా? ఒకవేళ చూసుంటే కామెంట్ చేయండి. దీని పేరైతే మాకు తెలియదు. తిప్పతీగ మాదిరిగా ఉండే ఈ తీగ వేర్లతో అయితే మా ప్రాంతంలో తేనెనైతే తీసుకుంటారు. నార్మల్ గా ఎండలో తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా కరుస్తుంది. మేమైతే ఎలా తీసుకుంటామో ఒకసారి చూడండి.
ఫ్రెండ్స్, మేమైతే తేనె ఉన్న ప్రదేశానికైతే మేము వచ్చాము. ఆల్రెడీ కానీ మా డాడీ వాళ్ళైతే ముందుగానే వెళ్ళారు. మేమైతే ఇప్పుడు వీడియో తీసి అలాగా లేటుగా వెళ్తున్నాం. ఇప్పుడైతే మనం ఆ డాడీ ఉన్న దగ్గరికి అయితే మనం వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మేమైతే తేనె ఉన్న ప్రదేశానికి అయితే మేము వచ్చేసాము. తేనె ఎక్కడ ఉందో చూపిస్తాం ఫ్రెండ్స్, రండి. అబ్బా.
ఫ్రెండ్స్, మాకైతే తేనెలో ఒక నాలుగు రకాలైతే ఉంటాయి. అందులో ఇది వచ్చేసరికి రాతి కన్నంలో అయితే చేసింది. మేమైతే ఏ విధంగా తీసుకుంటామో ఒకసారి మీరే చూడండి. ఫ్రెండ్స్, మేమైతే ముందుగానే తీగనైతే చూపించాం కదా, ఆ తీగ వేర్లనైతే మేము కర్రకు కట్టేసి ఆ ఈగలనైతే వెళ్ళగొడుతున్నాము. ఇప్పుడైతే ఆ తేనెనైతే తీసుకోవడానికైతే అవ్వట్లేదంట. ఇప్పుడైతే ఆ ప్లేస్ అనేది తవ్వాల్సి ఉంటది. ఆ లోపలికైతే చెయ్యి అయితే దూరట్లేదంట. దీన్ని మేము ఏ విధంగా తవ్వి తీస్తామో ఒకసారి మీరే చూడండి.
ఫ్రెండ్స్, మేమైతే మొత్తం తవ్వేశాక ఇదిగో చూపిస్తున్నాను చూడండి. చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇదైతే మనకి ప్రకృతి ప్రసాదించిన ఒక గొప్ప వరం అని చెప్పుకోవాలి. తీయటి పదార్థం కదా. ఈ తేనె వచ్చేసరికి పంచదార కన్నా 2 రెట్లు అయితే తీయగా ఉంటుందంట.
కొంచెం
ఫ్రెండ్స్, లోపల ఉన్న తేనె చూసుకోండి.
లోపలే ఉన్నాయి. లగ్గతక్కి లగ్గతక్కి మన
ఉందా?
ఇళ్ళకి.
ఆహా, అంటే లోపల చిన్న గుహలా ఉంది కదా.
ఓ ఏమి తేడా చూడండి ఫ్రెండ్స్, వావ్ ఎంత బాగుందో. నూనె నూనె చూడండి,
తేనె మొత్తం కూడా కింద కారిపోతుంది.
ఇదిగోండి.
ఇంకా ఎన్ని పట్లు ఉన్నాయి?
ఇంకా ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, లోపల ఉంది, అదే అందట్లేదు.
ఉన్నాయా? తేనె పెట్టెనైతే కళాయి అయితే తీసి పెట్టుకున్నాం.
ఫ్రెండ్స్, ఈ తేనె వచ్చేసరికి ఒక 3 పట్లు అయితే చేసిందంట. ఒకటైతే తీసాడు మనోడు, ఇంకొకటైతే తీయడానికైతే ప్రయత్నిస్తున్నాడు. ఖచ్చితంగా దొరకట్లేదు అనుకుంటున్నాను.
కరెక్ట్.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి చివరి భాగం అట. ఇక్కడైతే ఆయిల్ కూడా లేదు, నూనె కూడా లేదనమాట. ఇదైతే తినడానికి అవ్వదు, జస్ట్ చిన్న పట్టు మాత్రమే ఎండింగ్లో చేసింది. ఇప్పటికైతే మేము 2 పట్లనైతే తీసాము, ఇంకోటి ఉంది కదా లోపలైతే ఉండొచ్చు, ఇంకోటి ఉంది అంటున్నాడు. ఇదిగోండి, ఇదొకటి ఇప్పుడే తీసాడు. చూడండి ఫ్రెండ్స్, మా వాడికైతే చేతిలో ఎలా అంటుకుని ఉందో ఆయిల్. ఈ ఆయిల్ అయితే చాలా చాలా స్వీట్గా ఉంటది. ఇదైతే నేచురల్గా దొరికింది కాబట్టి చాలా చాలా స్వీట్గా ఉంటది. ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ప్యూర్గా కూడా ఉంటదన్నమాట. మా ఆదివాసీ అడవుల్లో అయితే ఇప్పుడు తేనె పట్లు అయితే చాలా తక్కువగా చేస్తున్నాయి. ఈగలు కూడా అంతరించిపోతున్నాయేమో, అడవి కూడా అంతరించిపోవడం వల్ల చాలా తక్కువగా అయితే చేస్తున్నాయి. అందుకని చెప్పేసి ఇవి కూడా ఇప్పటికైతే చాలా రేర్గా అయితే ఉన్నాయి. అప్పట్లో అయితే చాలా అంటే చాలా ఎక్కువగా కనిపించేవి, ఇప్పుడైతే అంతగా కనిపించట్లేదు ఎవరికి కూడాను. దానికి కారణం వచ్చేసరికి అడవులు తగ్గిపోవడము, అలాగే ఈగలు కూడా అంతరించిపోవడం అని నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఫైనల్గా మాకైతే ఇంతే దొరికింది. ఇది వచ్చేసరికి ఓన్లీ ఆయిల్ ఉండే పట్ట అన్నమాట. చాలా స్వీట్గా ఉంటది. ఇప్పుడైతే మనం దీన్ని తిని టేస్ట్ చూద్దాం.
Kepine gani sotu
friends, మేమైతే తేనె చేసిన ప్లేస్ని అయితే ఇలా కప్పేసి అయితే ఉంచుతున్నాము. ఒకవేళ ఈగలు అక్కడ ఉండి మళ్ళా తయారు చేస్తుందేమో.
ఫ్రెండ్స్, మేమైతే ఫైనలీగా ఆల్రెడీ తేనె అయితే తీసేసుకున్నాము, మొత్తం అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, నేనే తీసుకున్నాను. ఇదిగోండి నూనె, నా చేయి మొత్తం నూనె అయిపోయింది. ఇప్పుడైతే మేమైతే వెళ్ళిపోతున్నాం ఇంటికి.
ఫ్రెండ్స్ ఇదిగో తేనె పట్టు తీసుకొని కిందకైతే వచ్చేసాము. అది కొండపైన కదా, అందుకే ఒక ప్లేన్గా ఉన్న ప్లేస్కి వచ్చి ఇదిగో చూడండి, పీస్ పీస్గా కట్ చేసుకొని ఇప్పుడైతే రుచి చూస్తాము. అందరికి తెలిసిందే తీయగానే ఉంటుంది, కాకపోతే చూడండి మాట్లాడుతుంటే నోటి నుంచి నీళ్ళు ఊరుతున్నాయి. కత్తి తీసుకొచ్చారు, కేక్ కటింగ్ అనమాట. తీసుకో. ఆహా.
ఓకే.
ఫర్ the first time నేను నా చేతులతోని, అంటే నా చేతులతో తీయలేదు, తమ్ముడు తీసాడు, కానీ ఇలాగా ఇప్పుడిప్పుడే తీసిన తేనెని తీసుకొని తినడం ఇదే ఫస్ట్ టైం.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే తేనె తింటున్నాం.
చూడండి నూనె కారిపోతున్నా.
అబ్బబ్బబ్బా.
ఆహా, అద్భుతం.
అబ్బా, సూపర్.
చెయ్యి కడగలేదు అయినా నాకేస్తాను నేను.
ఓకే, నాకు
డాడీ క్రియ మాత్రం సూపర్ అయినా డాడీ.
గబ్బురు.
నీవు మెహాన్ కట్టేది మాము అండి పోయానం జబ్బర్కి బెల్లెన్ మెహే అది డాడీ. వీళ్ళకి హెచ్చలే కూడా హెచ్చలే వీళ్ళకి అడిగితే హెచ్చలు చించాలత నాకు. ఆ? ఈరోజు తేనె డాడీ కనిపించింది, కానీ ఆ డాడీకి తేనె తీయడం భయం అంట, అందుకే తమ్ముడు వచ్చాడు. తమ్ముడు చెప్పాను కదా,
నాకు కూడా తీయడం రాదు, అలా ట్రై చేసా నేను.
మన తోటి యూట్యూబర్ చెప్పాను ఇందాక, ఛానల్ పేరు Village Life with Sanju అని ఉంటుంది, తప్పకుండా విజిట్ చేయండి.
మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అదే ఇప్పటి వరకు నాకు చాలామంది బాగానే సపోర్ట్ చేస్తున్నారు. సో నన్ను సపోర్ట్ చేసినట్టే మనోళ్ళని కూడా మీరు సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నాకు తెలుసు నన్ను సపోర్ట్ చేశారంటే మా వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తారని. సో ఖచ్చితంగా విజిట్ చేయండి YouTube channel Village Life with Sanju, ఓకేనా? So okay.
Friends, మీరైతే ఎప్పుడో ఒకసారి అయితే తేనెనైతే తినే ఉంటారు ఖచ్చితంగా. ఒకవేళ తినుంటే గనక కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అడవులలో లభించే ఈ యొక్క స్వచ్ఛమైన తేనెనైతే మేము తిని చాలా అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము. రుచి గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. తేనె అయితే ఎంతకైనా తీయగానే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు కూడా వీటికైతే ఉంటాయి. వాటి గురించి అంటే మాకన్నా మీకే బాగా తెలుసు. ఓకే ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో అయితే ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.